ఇండస్ట్రీలోని స్టార్ ఫ్యామిలీస్లో superstar Krishna కుటుంబం కూడా ఒకటి. కృష్ణ తర్వాత ఆ ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీలోకి వచ్చిన ఆయన రెండో కుమారుడు Mahesh బాబు స్టార్ హీరోగా సూపర్ సక్సెస్ సాధించాడు. అయితే mahesh కంటే ముందుగానే సినిమాల్లోకి వచ్చిన రమేష్ బాబు మాత్రం నటుడిగా తన తండ్రి వారసత్వాన్ని నిలబెట్టడంలో ఫెయిల్ అయ్యాడు. రమేష్ బాబు నటుడిగా సక్సెస్ కాకపోవడంపై తనకు ఇప్పటికీ ఎంతో బాధగా ఉంటుందని అప్పుడప్పుడు తన సన్నిహితుల దగ్గర కృష్ణ చెబుతుంటాడని కొందరు అంటుంటారు. ఇదిలా ఉంటే రమేష్ బాబు తనయుడు జయకృష్ణను హీరోగా తీసుకురావాలని కృష్ణ ఎప్పటినుంచో ప్రయత్నిస్తున్నాడని, అయితే ఇందుకు మహేశ్ బాబు నుంచి ఇంకా గ్రీన్ సిగ్నల్ రావడం లేదని కొందరు చర్చించుకుంటున్నారు. తన అన్న కుమారుడిని హీరోగా చేయాలనే ప్రతిపాదనకు ఏడాది క్రితమే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన mahesh సరైన సమయంలో జయకృష్ణను హీరోగా పరిచయం చేద్దామని తండ్రికి అన్నకు చెప్పినట్టు సమాచారం. mahesh సపోర్ట్ లేకుండా జయకృష్ణను హీరోగా లాంచ్ చేయడం సాధ్యం కాదు కాబట్టి ఈ సినిమా కథ, దర్శకుడి ఎంపిక బాధ్యతను సైతం mahesh కి అప్పగించారని ఆయన కుటుంబానికి సన్నిహితంగా ఉండేవాళ్లు చెప్తూ ఉంటారు. జయకృష్ణను మాస్ హీరోగా తెరపైకి తీసుకురావాలా లేక లవర్ బాయ్గా పరిచయం చేయాలా అనే దానిపై టాలీవుడ్ సూపర్ స్టార్ ఎటూ తేల్చుకోలేకపోతున్నాడని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఆర్థికంగా ఇప్పటికీ తన అన్న రమేష్ బాబు ఫ్యామిలీని పోషించే మహేశ్ బాబు తన కుమారుడిని కాదని అన్న కొడుకును హీరోగా నిలబెట్టడానికి కృషి చేస్తాడా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి మరో హీరో సక్సెస్ సాధిస్తే mahesh కు కూడా మంచి సపోర్ట్ ఉంటుందని మరికొందరు చర్చించుకుంటున్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.